నమస్తే అండి. మొదటిసారిగా DO or DIE ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి యూట్యూబ్ ఛానల్కి కూడా కమ్యూనిటీ ట్యాగ్ అనే ఆప్షన్ ఉంటుంది. కమ్యూనిటీ ట్యాగ్ మీరు చూడొచ్చు ఛానల్కి వెళ్ళి. సో అక్కడ ఏంటి అని అంటే పోల్ ఆప్షన్ అనేది ఉంటుంది అన్నట్టు. నేను ప్రతిరోజు వారిగా ఒక్కొక్క ప్రశ్నను ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రశ్నల్లో మీ యొక్క నాలెడ్జ్ని చెక్ చేసే ప్రయత్నం చేసిన. సో దాంట్లో భాగంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ హామీల దినం మొదటిసారిగా ఏ సంవత్సరంలో నిర్వహించారని అడిగినప్పుడు దాదాపుగా 500 పైచీలకు మంది ఈ ఓటింగ్లో పాల్గొన్నప్పుడు సి అనే ఆప్షన్కు 69% పీపుల్ ఇచ్చారు. But B right answer. ఎందుకంటే తెలంగాణ హామీల దినం అనేది ఎన్జిఓ ఆధ్వర్యంలో 1968 జూలై 10లో జరిగింది. సో చాలామంది తొలి తెలంగాణ ఉద్యమం 69లో జరిగింది కాబట్టి 69 అనే ఆప్షన్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. మరొక ప్రశ్న చూసినట్టు అయితే కుమ్మరి వామిలో తుమ్మలు మొలిచెను, కమ్మరి కొలిమిలో దుమ్ము రేగను అంటూ ప్రైవేటీకరణ వలన తెలంగాణ గ్రామీణ వ్యవస్థ దుస్థితిని వివరించినటువంటి రచయిత ఎవరు అని అడిగినప్పుడు ఎక్కువ శాతం మంది గోరేటి వెంకన్న అని ఆన్సర్ ఇచ్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇచ్చినటువంటి ఆన్సర్లో 400 మంది పైచీలకు పాల్గొనగా దాదాపుగా ఆ ఆన్సర్ అందరూ కూడా సరైనటువంటి సమాధానం ఇచ్చినట్టుగానే కనిపిస్తుంది. సో మరొక ప్రశ్నని పరిశీలిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సరళీకరణ ప్రైవేటీకరణ నేపథ్యంలో ప్రవేశపెట్టిన విజన్ 2020 ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చిందని ప్రశ్న ఇవ్వడంతో చాలామంది 56% మంది 1998 అనే ఆన్సర్ ఇచ్చారు. వాస్తవానికి కూడా 1998 అనేది సరైన సమాధానం. సో ఇది కూడా దాదాపుగా ఒక 200 పైచీలకు మంది ఓటింగ్లో పాల్గొనగా దానికి సమాధానం 98 అనేది చెప్పడం జరిగింది. మరొక ప్రశ్నను పరిశీలిస్తే 1969 తొలి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం తాత్కాలిక విరమణ జరగడానికి ఒకటి ప్రధాన కారణం కాదు అని గుర్తించండి అని అడగడంతో చాలా వరకు ఏ 1970 తెలంగాణ ప్రజాసమితి పూర్తిగా ఉద్యమం నుంచి తప్పుకోవడం, సో అది మాత్రమే కారణం కాదు అన్నట్టుగా గుర్తించారు తాత్కాలిక విరమణ జరగడానికి. సో వాస్తవానికి కూడా 1970 నాటికి ప్రజా సమితి అనేది ఉద్యమం నుంచి తప్పుకున్నప్పటికీ తర్వాత మళ్ళీ ఉద్యమాన్ని ఆ ప్రజాసమితినే మళ్ళీ బాసటకు మళ్ళీ భుజానికి వేసుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. 70 జనవరి 15న నిరసనల దినం కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థి కార్యాచరణ సమితితో కలిసి నిర్వహించినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తాయి. ఇక మరొక ప్రశ్న పరిశీలిస్తే 2007లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన ఆనాటి కాలంలోనే చేపట్టిన నల్గొండ నగర కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటి అని ప్రశ్న రూపంలో అడగడం జరిగింది. చాలామంది ఫ్లోరైడ్ సమస్య నిరసన తెలియజేయడం అనేది సరైనటువంటి సమాధానం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇది ఈరోజు ప్రశ్నలు. ఇక మీరు మొదటిసారిగా DO or DIE ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోలు నచ్చితే షేర్ చేయండి.
నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబైన. ప్రభుత్వ ఉద్యోగానికి ఇంటి వద్దనే కూర్చొని కోచింగ్ తీసుకునేటటువంటి వెసులుబాటు కల్పిస్తుంది అన్అకాడమీ ప్లాట్ఫామ్. ఎవరైనా అన్అకాడమీలో జాయిన్ కావాలి అనుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే 630 286 3751 నెంబర్కి మెసేజ్ చేయండి. 630 286 3751 నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందుతాయి. ఇంటి వద్దనే కూర్చొని ఆ కోచింగ్కు సంబంధించినటువంటి గైడెన్స్ కావచ్చు, ఆ సబ్జెక్టు ఓరియంటేషన్, ఆ కాంపిటేటివ్ విధానం ఏదైతుందో, ఎలా ఎగ్జామినేషన్ని క్రాక్ చేయాలనే విధానం మీకు ఖచ్చితంగా అందుతుంది. దాంట్లో నేను కూడా ఒక ఆన్లైన్ ఎడ్యుకేటర్గా చేస్తున్నా కాబట్టి నా సలహాలు, నాకు సంబంధించినటువంటి ఏదైతే ఉద్యమ చరిత్ర క్లాసులు కానీ, లేకపోతే భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి క్లాసులు కానీ మీకు ఖచ్చితంగా అందుతాయి. Thank you అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 630 286 3751 నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you, thank you very much.